అయ్యో ఏంది ఇవి దింపేసి వెళ్ళిపోయారు, నేనేమో అసలు మీకు నేనేమి ఒక అది ఎవరెవరు రోడ్డు మీద కనపడ్డ వాళ్ళకి ఇచ్చాను, మీకు ఒక ఒక ప్రసాదం కూడా ఇవ్వలేదే అని చాలా ఫీల్ అయ్యా.
మేము మేము ఫీల్ అయ్యాం, మేము ఫాలో చేస్తూనే ఉన్నాం. అయ్యో అయ్యో చెరువు బకెట్లు రావాలనుకుంటున్నాను. నిన్న నుంచి అడుగుతున్నాను గురూజీ.
మా మా స్నేహితుడు,
రేపటి
నన్ను ఏం పేరు నాన్న?
చాలా క్లోజ్ స్నేహితుడు
పోలయ్య
దుర్గా ప్రసాద్. దుర్గా ప్రసాద్.
దుర్గా ప్రసాద్.
మాతాజీలో ఒకళ్ళు రమ్మనయ్యా, ఒకళ్ళు వస్తే ఏకాదశి.
మీరు తీసుకుని రండి, అక్కడ వెంకట్ వెయిట్ చేస్తున్నాడు, నేను
సరే సరే మీరు వెళ్ళండి వెళ్ళండి.
అవును చూసినాం, మేము కూడా వస్తున్నాం.
నిన్న నుంచి అడుగుతున్నా గురూజీ, మార్కాపూర్ వెళ్ళారు మార్కాపూర్ వెళ్ళారు, నేనే తీసుకొచ్చా మళ్ళీ నేనే తీసుకెళ్ళాలి కదా ఎట్లా అని ఆలోచన చేస్తున్నా.
అవును నిన్న.
అంటే ఇక గురూజీ మార్కాపూర్ వెళ్ళింది అని ఫోటో తీసాను.
పుచ్చుకోండి ఒకసారి చెప్తాను, నేను వస్తా, ఇంకో సెట్ రెడీ చేస్తాను.
ఒక్కొక్కటి
అందుకని వారికి కాదు, నేను నిలబడతా, ఎక్కువ నేను నిలబడతాను.
ఇక్కడ ఇక్కడ ఒక్కసారి గురూజీ గురూజీ నిలబడతాను.
ఇది ఏకాదశి రైట్, నేను నిలబడతాను.
తీసుకురండి.
పుచ్చుకోండి చెప్తా.
సంతోషం.
టేబుల్ నీళ్ళ
మీ తలకాయలతో పడితే సరే, అయితే దించుదా పడదా?
హరే కృష్ణ. హలో
పడితే ఒకసారి లేకపోతే మరి మరో ప్రయత్నం చేయాలి. బావగారు చేయబట్టి
ఏంటమ్మా?
ఏంటి సార్ హిందీలో ఉంది?
నేను హిందీలో ఉన్నా, హిందీలో ఏముంది?
ఫోటో పెడుతుండే.
ఎక్కడుంది? జై శ్రీ రాధే అని ఉంటుంది, దాని మీద ఉందా?
తీస్తా.
చదవాలి ఆయనే. బావగారు చూడండి ఏముంది దాని మీద?
బరువు ఉంది.
రాధే అని ఉందా హిందీలో?
మహాకాల్ మహాకాల్ మహంకాల్ మహాకాల్
మహాకాల్, ఓకే, మహాకాల్ మహాకాల్
నేను తీస్తాను.
తీసా తీసా.
రైట్. రెడ్డి ఫోటోది
దీంట్లో కూడా అది
రాజేంద్ర గారు నేరులోకి వద్దామా?
రెండు టూ ఇన్ వన్ తీస్తా.
నీడలో బావ
నీడలు ఇక్కడ ఇక్కడ ఎందుకంటే మాకు తెచ్చాను రాత్రి.
నేరులోకి వద్దాం.
అమ్మో, లో క్వాలిటీ.
చెప్పులు వేసుకోండి బావులే.
గురు చెప్పులు వద్దులే బాగుంది, మాకు వద్దులే మీరు.
వద్దా?
సింగిల్ సింగిల్ నీ వాళ్ళ
రెడ్డి మీరు చెప్పండి, వాడు ఎలా చెప్తే అలా చేస్తాడు.
తీసినా ముగ్గురు తీసినావా? నేను జరిగిపోతా.
ముగ్గురు ఫోటో అయిందిగా.
మీరు దిగండి.
ఇప్పుడు ఇప్పుడు వన్ బై వన్
తీసిన.
రైట్.
అన్నీ ఒకటి
అయిపోయింది.
సంతోషం.
దాన్ని దాన్ని
ఒకటి సింగిల్ స్ట్రైట్
నేను ఎవరన్నా వస్తే నేను వాళ్ళకి బాకీ అనుకుంటాను.
నాది స్ట్రేట్గా ఇట్లా ఒకటి
రైట్.
ఇచ్చానా?
ఇట్లా ఇప్పుడు లాగా తీసిన తీసినా
పొడుగులది.
తీసిన, ఇద్దరు తీసిన, అయిపోయింది.
రైట్.
నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది, అయ్యో వచ్చారు అసలు ఏం మాట్లాడలేదు అని చాలా ఫీల్ అయిపోయాను నేను.
గురూజీ. అయ్యో గురూజీ మీ నెంబర్, నేను హైదరాబాద్లో ఉంటా.
నాన్న ఎండలో ఎండ ఇటండి ఎండ. Nine eight double six nine five. మా అమ్మరా.
ఏం చేస్తున్నారా? ఒకవేనా అమ్మ, అంతకంటే పెద్ద పేరు ఏంట్రా? మీ అమ్మ పేరు? అది కొట్టండి రా చప్పట్లో. నీకు గిఫ్ట్ ఏమన్నా ఇస్తాను, తెస్తాను.
జై శ్రీరామ్.
అది నీకు చెల్లుందా? చెల్లుందా?
అన్నుండు భార్గవరామ్.
అన్న ఉన్నాడా? భార్గవరామా? అవునా? మరి వాడు నువ్వు కొట్టుకుంటారా? కొట్టుకోకూడదే. అమ్మ మాట వింటావా వినవా? వింటావా వినవా? వింటావా? గుడ్ బాయ్ నువ్వు బ్యాడ్ బాయ్?
Good bye.
Good బాయ్నా? ఏ గుడ్డు? వెరీ గుడ్డా గాడిద గుడ్డా?
Very good.
Very good. మీది ఏ ఊరు?
Thimmapuram.
అవునా? తిన్నగా వెళ్తే తిమ్మాపురం వద్దని చెప్పారు, నిజమన్నమాట. మీ అన్నయ్య పేరు ఏం పేరు?
Bhargav
ఎక్కడున్నాడు? బావికాడ ఉంటాడా?
బడికాయ
బడికాడ బడి
బడికాడా? మాల వేసుకుందాం మనం. ఇప్పుడు నువ్వు మీరు ఇక్కడికి ఎలా వచ్చారు?
బండి మీద.
బండి మీద వచ్చారు. బ బండి మీదేనా? మరి మాకు ఇస్తారా? మరి మా మేము తిరుపతి వెళ్ళిపోతాం, పర్లేదా? ఎంత ప్రేమ అదొకే.
జై శ్రీరామ్.
అమ్మ బంగారు తండ్రమ్మ నువ్వు.
జై భవాని.
జై భవాని.
వీర శివాజీ.
అద్ది అద్ది అద్ది. అరుణ్ మీ ఫ్రెండా?
నేను చెప్పాను,
వీళ్ళతో వచ్చేసరికి మేము ఎవరు కొత్త వాళ్ళు అనుకుంటున్నాం.
కండ వేసుకుని వచ్చింది.
అవు
కండ దెప్పరై బండిలో మర్చిపోయింది. చెప్పినా కదా స్వామి, ఇక్కడ శివాజీ జయంతి ఇలాంటివి చేయాలంటే ఒక్కళ్ళు కూడా రారు.
చెప్పావు కదా మొన్న ఆ గుడి దగ్గర, నరసింహస్వామి గుడి దగ్గర చెప్పావు.
ఆ మాట చెప్పారికే ఒక్కళ్ళు లేరు చూడు మళ్ళా.
పోతే పోయి నేను అప్పుడు
అంటే వాళ్ళు పబ్లిసిటీ స్వామి.
ఆరా గుడిది ఆడికిద్దాం. నీ పేరేమ్రా?
ఇప్పుడు శివరాత్రి టైంలో ఇక్కడికి వచ్చి కలిసింది.
అప్పుడు కూడా వచ్చాను, ఇక్కడే ఉన్నా.
ఇక్కడే కాదు, అక్కడ కలిసింది.
ఓటేటి
కొండ మీద.
ఇక్కడ
ఏయ్ ఆ కొండ మీద
అన్నదానం ఇస్తాను ఇస్తాను.
శివరాత్రి నాడే కదా నేను ప్రయాణం అయ్యే రోజు అది.
వాడేడు చూడు, చిన్నోడు పెద్దోడు.
అడిగి తీసాం, ఇస్తాను నాన్న. ఏ ఇవ్వకపోతే ఎట్లా? వీడికిచ్చి వాడికి ఎవరో ఇంకా అడుగుకుంటారా? పిల్లగాడు. నీ పేరా? ఏం చదువుతున్నావు? బడి బా వీడు నైన్త్ అంటారా? ఎంత ఉన్నాడు వీడు? నెక్స్ట్ ఇయర్ కూడా ఇంతే ఉంటాడు.
ఎదిగి ఎదిగిపోయాడు గురూజీ, ఎదిగిపోయాడు, స్టెప్పుకు పోయాడు.
ఇంకే స్టా ఏరా ఇంక పొడుగావా?
గొర్రెల కంటే ఇంకా మేలు.
రే ఏమన్నా సాధించరా? అర్థమైందా? అర్థమైందా? రెండు వేల ముప్పై కల్లా నీ పేరు అందరికి వినపడాలా? అది ఏమన్నా సాధించు. గుకేష్ పేరు విన్నావా? గుకేష్ ఏం చేశాడు? చెస్. ఊరిని పాసుకురా. మన తోరణాల్లో ఇస్కాన్ టెంపుల్ నందు మహాశివరాత్రి నాడు Radha Manohar Das స్వామి ఇచ్చేసి హిందూ బంధువులకు హరే కృష్ణ మంత్రం చెప్పించారు. భలే భలే, నా బుడ్డ నాకే. ఇది వాడికి అన్నయ్యకి ఇచ్చాడు. ఆ చేయి మంత్రం చెప్పండి, నేను వెళ్ళాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా చెప్పలేదు.
గోవిందా
గోవిందా గోవిందా గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్.
గోవిందా గోవిందా గోవిందా.
బంగారు తల్లి
స్వామి ఒక ఫోటో తీసుకుంది తీయలేదు
తీసుకోలేదా మరి? రండి రండి నాన్న, నుంచుంటాను.
నా దాంట్లో నా దాంట్లో తీసుకున్నాను.
కొంచెం బాగా
అరే అడ్డమన్నారు నువ్వు వెనక్కి వెళ్దా.
చేస్తున్నానా?
యువతలు యువతలకి.
కింద పడకండి. హరే కృష్ణ హర హర మహాదేవ.
శంభో శంకర.
పక్క కట్ట
అవుతుందా? దాని గొడవ కాదు, నువ్వు పడిచిపోతే. నువ్వు తినవా? తెచ్చుకో, కొంచెం ఉంది, ఇంకో రకం పెడదాం. ఇది ఎక్కడి నుంచి తెచ్చాను తెలుసా? ఎక్కడి నుంచి తెచ్చానంటే దాని పేరేంటి, ప్రయాగ, ప్రయాగ ప్రసాదం. బాగుంది. నేను నువ్వు తిను, నాన్నకి మళ్ళీ పోతాయి, నాన్నకి నేను ఇస్తా.
నువ్వు తిను. నేను నేను
పడే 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 వద్దు, కింద పడిపోయింది వద్దు. అందరికి అయిందా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఉన్నా మరి.